మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, మనకి ఉగాది తర్వాత ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, అలానే ముందుగా ఉగాది విశేషాలు కూడా తెలియజేస్తారా?
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రేదుభ్యం నమో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సభాయే నమః. ముందుగా ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సర ఉగాది. ఈ ఉగాదికి అర్థం ఏంటయ్యా అంటే, ముఖ్యంగా విశ్వావసు నామ సంవత్సరానికి విశ్వానికి సంబంధించింది, విశ్వానికి శుభం చేసేది. అంటే ఈ విశ్వానికి అంతటికి కూడా శుభం చేసే సంవత్సరంగా ఈ యొక్క విశ్వావసు సంవత్సరాన్ని చూడవచ్చు. ఈ సంవత్సరం మొత్తం ప్రభవాది షష్ఠి సంవత్సరాలు అంటే 60 సంవత్సరాల్లో ఇది 39వ సంవత్సరం. ఈ సంవత్సరం ముఖ్యంగా కూడా అందరూ ఆ యొక్క ఏదైతే విశ్వానికి శుభం చేసేది కాబట్టి దాదాపుగా అందరికీ కూడా మంచి చేసే అవకాశాలు ఈ సంవత్సరం ఎక్కువగా చూసుకోవచ్చు. కాకపోతే ఆ ఉగాది ఏదైతే ముందుగా చెప్పాలి అంటే, ఉగాది అనేది చాలామందికి అర్థం చేసుకోవాలి. ఇది తెలుగు సంవత్సరాది, మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా ముఖ్యంగా అందరూ కూడా ఉదయాన్నే అంటే సూర్యోదయం ముందే లేచి తలార స్నానం చేసి ఆ యొక్క సూర్య భగవానునికి నమస్కారం చేసుకోవాలి.
ఓకే.
ఎందుకు అంటే సూర్యుడే మనకు సృష్టికి మూలం. సూర్యుడు లేకపోతే ఏ జీవరాశి మనుగడ చేయలేదు కాబట్టి ఆ సూర్య భగవానుడు చల్లగా చూడాలని చెప్పి నమస్కారం చేసుకోవాలి. ఈ విశ్వావసునామ సంవత్సరం ఈ సంవత్సరం ఆదివారం వస్తుంది కాబట్టి ఏ రోజు వస్తే ఆ రోజు దానికి అధిపతి అంటే ఆ రోజు సంవత్సరానికి రాజు ఆ రోజు ఎవరైతే ఉంటారో వారే వస్తారు. కాబట్టి ఈ సంవత్సరం ఆదివారం వస్తుంది కాబట్టి రవి ఈ సంవత్సరం రాజు కాబట్టి ఆయన యొక్క అనుగ్రహం మనందరి మీద ఉండే విధంగా ఆ యొక్క స్వామి చల్లగా చూడాలని చెప్పి నమస్కారం చేసుకోవాలి. చేసుకొని ఆ యొక్క ఏదైతే మనకు ఉగాది రోజు ముఖ్యంగా ఇండ్లు మొత్తాన్ని కూడా శుద్ధి చేసుకోవాలి. శుద్ధి ఎందుకు చేసుకోవాలి అంటే ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోవాలి. ఈ సంవత్సర కాలంలో మనం అనుభవించిన అన్ని కష్టాలు కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత అవన్నీ పోవడానికి ఇంటి మొత్తాన్ని కూడా శుద్ధి చేసుకొని మంచిగా మామిడాకులు అవన్నీ కూడా పెట్టుకొని ఇంటి గుమ్మానికి పసుపుతోనే ఆ యొక్క ఏదైతే కడుపు ఉంటుందో లక్ష్మీదేవిని అలంకరణ చేసి ఆ యొక్క యజమాని ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో ఆ ఇంటి పెద్ద షడ్రుచులతోని అంటే 6 రుచులతోని కూడిన ఒక పచ్చడి అందరికీ తెలుసు, ఆ పచ్చడి చేసుకోవాలి. ఆ పచ్చడి చేసుకొని దేవునికి ఏ విధంగా తోచితే ఆ విధంగా ఎవరైనా సరే ఇంటి పెద్దతో పాటుగా పిల్లలందరూ కూడా కూర్చొని ఒక 15 నుంచి 20 నిమిషాలు దేవుని యొక్క సన్నిధానంలో గడపాలి.
హ్మ్.
దేవునికి ధ్యానం చేయాలి. ఏదైనా పూజ వస్తే పూజ చేసుకోవచ్చు. లేని పక్షంలో వారికి ఇష్టమైన దైవం ఎవరు ఉంటారో ఆ దేవుణ్ణి మంచిగా మనసులో ధ్యానం చేసుకొని ఒక 15 నిమిషాలు ఆ యొక్క స్వామి యొక్క ఏదైతే పూజలు ఉంటుందో ఆ పూజ చేసుకున్న తర్వాత ఆ ఇంటి పెద్ద అందరికీ కూడా, అంటే ఎందుకు ఈ షడ్రుచుల్లో కూడా మనకు అన్ని మిళితమై ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కోపము, తాపము, అన్ని కామము, క్రోధము అన్నట్టుగా అన్ని రకాల గుణాలు ఆ యొక్క పచ్చడిలో ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఆ పచ్చడిని ఇంటి పెద్ద ద్వారా తీసుకోవడం ద్వారా, ఎందుకు అంటే ఇంటి పెద్ద అన్ని అనుభవించి ఉంటాడు ఇప్పటికే.
హ్మ్. హ్మ్. అవును.
ఇంటి పెద్ద తన అనుభవంలో అన్ని చూసుంటాడు కాబట్టి ఆ అనుభవాలన్నింటినీ కూడా అందులో రంగరించి ఇంటి పెద్ద ద్వారా స్వీకరిస్తే మనకి ఈ సంవత్సరం ఏమైతే కావాలో, ఎలాంటి కోరికలు అయితే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవచ్చు.
చూసుంటాడు. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ తర్వాత మీ యొక్క గ్రామంలో కానీ లేదా పట్టణంలో కానీ మీ యొక్క సొసైటీలో కానీ ఎక్కడైనా సరే పురోహితుని ద్వారా పంచాంగ శ్రవణం వినడం మంచిది.
హ్మ్. ఓకే.
పంచాంగ శ్రవణం వినడం ఎందుకు అయ్యా అంటే, ఒక్క పంచాంగ శ్రవణం వినడం ద్వారా సర్వ పాపాలు పోతాయి.
హ్మ్.
గంగా స్నానం చేసినంత పుణ్యం వస్తుంది.
ఓకే.
ఎన్ని కాశీ లాంటి ఎన్ని క్షేత్రాలు ఉన్నాయో అన్ని క్షేత్రాలు తిరిగినంత ఫలం వస్తుంది.
హ్మ్.
ఉగాది రోజున పంచాంగ శ్రవణం వినడం ద్వారా ఇన్ని పుణ్యాలు ఉంటాయి. అలాగే ఈ పంచాంగం అనేది కూడా ఏంటిదయ్యా ముఖ్యము అంటే తిథి, వార, నక్షత్ర, కరణ యోగాలకు సంబంధించింది. అంటే 5 అంగాలను కలిపే పంచాంగము అంటాం.
హ్మ్.
పంచాంగాలంటే ఇవి.
హ్మ్.
కాబట్టి ఆ పంచాంగానికి సంబంధించి అంటే తిథి, వార, నక్షత్రాలు వీటన్నిటిని కూడా ఈ సంవత్సరం ఎలా ఉంది, ఈ సంవత్సరం ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది, ఏ విధంగా మనం ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు, ఎలాంటి గ్రహణాలు ఉన్నాయి, ఎలాంటి ఆపదలు రాబోతున్నాయి, ఎలాంటి రాజకీయ అంశాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆ పంచాంగం ద్వారా మనం తెలుసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ప్రకారంగానే అంటే మీకు చెప్పాలంటే పూర్వకాలంలో ఈ టెక్నాలజీలు ఏం లేవమ్మా. కేవలం పంచాంగం ద్వారా ఆధారపడే వ్యవసాయం చేశారు.
హ్మ్.
రోహిణి కార్తీలో ఏ పంట వేయాలి, పంటలు ఎప్పుడు పండుతాయి, కార్తీలు ఎప్పుడు వస్తాయి, వర్షాలు ఎప్పుడు పడతాయి, వర్షాలు ఈ సంవత్సరం ఎలా ఉన్నాయి, వర్షానికి అధిపతి ఎవరు, ఇవన్నీ బేస్ చేసుకొని ఆ రైతులు పంటలు పండించారు.
హ్మ్. హ్మ్.
అంత గొప్ప శాస్త్రం మన పంచాంగం.
అవును.
కాబట్టి ఆ పంచాంగం శ్రవణం వినడం ద్వారా ఏవైతే ఆ పూజారి కానీ పురోహితుడు కానీ చెప్తాడో అది వినడం ద్వారా మన యొక్క రాశి కానీ, అలాగే మన యొక్క కాలం కానీ, మనం ఉండే ఈ యొక్క దేశ పరిస్థితులు కానీ అన్నీ కూడా మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతున్నాయనేది తెలుసుకోవచ్చు.
హ్మ్.
కాబట్టి తప్పకుండా అందరూ ఆ రోజు సాయంత్రం పంచాంగ శ్రవణం వినడం అనేది చాలా మంచిది.
హ్మ్.
ఆ పంచాంగ శ్రవణం విని ఆ రోజు వారి యొక్క ఏదైతే మిఠాయిలు అవి ఉంటాయో వాటన్నిటితో కూడా కలిపి మంచి భోజనం చేసి ఆహ్లాదకరంగా దైవ సన్నిధానంలో గడపడం అనేది, అంటే ఒక గంట అయినా సరే ఆ రోజులో ఒక గంట అయినా సరే దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేసుకొని కుటుంబ సమేతంగా వెళ్ళి వచ్చి వారి యొక్క భోజన కార్యక్రమాలు చేసుకోవడం అనేది చాలా మంచిది.
హ్మ్.
అందరికీ కూడా ఇది చాలా మంచికరంగా ఉంటుంది.
ధన్యవాదాలండి.